Babu Gogineni గారు, మీరు బిగ్ బాస్లో మీరు కూడా గతంలో పార్టిసిపేట్ చేశారు. ఇప్పుడు సీజన్ నైన్ నడుస్తుంది. ఇప్పుడు సీజన్ నైన్లో తనూజ, కళ్యాణ్, ఇమాన్యుయల్, సుమన్ శెట్టి, పవన్, రీతు చౌదరి, దివ్య ఇట్లా చాలామంది ఉన్నారు. టాప్ ఫైవ్కి ఎవరు వెళ్తారు అనేది ఒకటి జరుగుతుంది. చాలా ఆసక్తి, క్యూరియాసిటీ కూడా నెలకొన్న పరిస్థితి. ఏంటి మీరు బిగ్ బాస్ చూస్తున్నారా? ఎట్లా ఉంది? టాప్ ఫైవ్కి ఎవరు వెళ్ళే అవకాశం కనిపిస్తుంది?
సార్, నేను బిగ్ బాస్‌కి వెళ్తున్నాను అని చెప్పిన ఇద్దరిలో మీరొకరండి.
అవును.
బిగ్ బాస్ బయటకొచ్చినాక నా మొదటి ఇంటర్వ్యూ నేను రోడ్డు మీద ఉండి మీకిచ్చానండి.
అవును.
అప్పుడు చెప్పాను, ఇప్పుడు చెప్తున్నాను. నేను బిగ్ బాస్ షో అన్నది ఎప్పుడూ చూడలేదు. నన్ను ఆహ్వానించడానికి వాళ్ళు నా దగ్గరకొచ్చి సర్ప్రైజ్‌గా ఆ మాట అడిగినప్పుడు నేనెప్పుడూ చూడలేదు, చూడాల్సిన అవసరం ఉందా అని అడిగితే మీకు అవసరం లేదు అన్నారు.
మీ షో కూడా మీరు చూడలేదు అనుకుంటాను, నాకు తెలుసు.
నా షో కూడా క్లిప్పులు నాకు ఎవరైనా నేను బయటకొచ్చాక పంపించినప్పుడు చూడటమే గానీ, నేను కూర్చొని చూడలేదు. కారణాలు చెప్తాను. బిగ్ బాస్ అన్నది ఓ పది మందినో, ఇరవై మందినో ప్రత్యేక పరిస్థితుల్లో ఒక ఇంట్లో బంధించి పదహారు మంది ఉంటే పద్నాలుగు మందికో, పదిహేను మందికో సరిపోయే తిండుంటుంది. టెన్షన్. పొద్దున్న బిగ్ బాస్ పేరుతో ఒక టాస్క్ ఇస్తారు. ఈ పని మీరు చేయాలంటారు. దాంట్లో దెబ్బలాటలుంటాయి. సాయంత్రం మీరందరూ ఒకరి మీద ఒకరు ప్రేమ ఒలకబోసుకోవాలి అంటారు. మనతో ఆట ఆడుతున్నాడు బిగ్ బాస్. మనకి న్యూస్ పేపర్ ఉండదు, పెన్ ఉండదు, పేపర్ ఉండదు, మొబైల్ ఫోన్ ఉండదు. ఏవైతే మన జనరల్ లైఫ్‌లో మనల్ని ఫంక్షనల్‌గా ఉంచుతాయో అవి మన అందుబాటులో ఉండవు. ప్రత్యేక పరిస్థితుల్లో పెట్టి ఏది నిజము, ఏది అబద్ధము, ఏది మంచి, ఏది చెడు అర్థం కాకుండా అక్కడ టాస్క్‌లుంటాయి. ఇవి నిజంగా ఎక్స్‌పీరియన్స్ చేయటానికే ఉపయోగపడుతుంది. చూసే వాళ్ళకి ఎందుకు ఉపయోగపడదంటే ఇరవై నాలుగు గంటల నుంచి తీసి అరగంటో, నలభై నిమిషాలో చూపిస్తారు. అది డ్రామా కోసం చూపిస్తారు. నేను మీకు గుర్తుండే ఉంటుందండి. నేను బిగ్ బాస్ షోకి బిగ్గర్ బాస్ అని పెట్టుకుని వెళ్ళాను టీ షర్ట్ మీద.
అవును. Plus Bigg Boss programme కాదు అది, Weight loss programme అని కూడా అనేవాళ్ళు మీరు.
Bigger boss. కరెక్ట్ అండి. <laughs> ఇప్పుడు బిగ్గర్ బాస్ ఎందుకు? ఎవరూ చూడని, కేవలం గొంతు ఇనిపించే, అహేతుకంగా మాట్లాడి అందరినీ శాసించే శక్తికి నేను లొంగను. అతను బిగ్ బాస్ అయితే నేను బిగ్గర్ బాస్ అని చెప్పి వెళ్ళాను.
అవును.
దాంట్లో నేను చేసిన టాస్కుల్లో ఎవరినో జైలుకి పంపిమన్నాడు. హట్ చల్ ఎట్లా పంపిస్తారు? ఎందుకు పంపిస్తారు చెప్పన్నాను నేను. చూపించారో లేదో నాకు తెలీదు. చాలామంది నన్ను బిగ్ బాస్‌లో నువ్వేం చేశావు? బిగ్ బాస్‌లో నేను చెయ్యందే లేదు. చిలిపిగా చేశాను. బిగ్ బాస్ ఎంత తొండి చేశాడో అంతకంటే ఎక్కువ తొండి నేను చేశాను బిగ్ బాస్‌లో.
అవును <chuckles>
అదొక గేమ్ అని అర్థం కావట్లేదు జనాలకి. ఇప్పుడు ఆహ్లాదకరంగా ఉండేటట్టుగా ఉండదక్కడ పరిస్థితి. ప్రెషర్స్ ఉంటాయి. డిమాండ్స్ ఉంటాయి. నా చేతులు కట్టేశారండి గేమ్‌లో భాగంగా. నేను ఇడిపించుకున్నా. ఆళ్ళకి తెలీదు నేను ఇడిపించుకున్నట్టు. చూపిచ్చా. తీసేసుకున్నాను నేను అని. ఒక గేమ్‌లో లంచం ఇయ్యటం లీగల్ అన్నమాట ఆ గేమ్‌లో. ఓహో! లంచం వేయటం లీగల్ అయితే తొండి చేయటం ఇంకా ఎక్కువ లీగల్ కాబట్టి నేను ఫుల్ తొండి చేశాను. ఈ గేమ్ ఆడటానికి తెలివి కావాలి. ఈ గేమ్ ఏంటో అర్థం కావాలి. అంతకంటే ముఖ్యం ఈ గేమ్ చూసే వాళ్ళకి తెలివి కావాలి. ఇప్పుడు ఏదో జరుగుతుంది, ఏదో జరుగుతుంది కాదు. దాని వెనక చాలా సైకాలజీ ఉంది. దాని వెనక ఇప్పుడు నాతో ఉన్న వాళ్ళు అన్‌ఫార్చునేట్‌లీ మీరిప్పుడు పదిహేను మంది పేర్లు చదివారు. నాకు వాళ్ళెవరో తెలీదు. బట్ నేను రెండు వేల పద్దెనిమిదిలో బిగ్ బాస్ షోకెళ్ళినప్పుడు కూడా దాంట్లో నాతో వచ్చిన వాళ్ళ పేర్లు నాకు తెలీదు. అది నా గొప్ప కాదు. నాకు తెలీదు.
అవునవును అవును
వాళ్ళందరూ నన్ను పలకరించారు. నేను ఆ ప్రపంచంలో లేను కదా! సో, నాకు తెలీదు.
అవునులేండి అవును.
నేను కేవలం న్యూస్ ఛానెల్ నుంచి ఎంటర్‌టైన్‌మెంట్ ఛానెల్‌కి మారాను. ఛానెల్ మారాను నేను. వాళ్ళందరూ కూడా తమను తాము పరిచయం చేసుకున్నారు. ఒక కౌశల్ అనే వ్యక్తి చేసిన దుర్మార్గము, ఈ కామన్ మ్యాన్ అని చెప్పి తర్వాత దళితుడి తల గొరిగిచ్చాడు నూతన్ నాయుడు అనే ఒక యూజ్‌లెస్ ఫెలో.
కౌశల్ ఆర్మీ ఆర్మీ కూడా పెట్టించుకున్నాడు కదా.
యెస్. ఈళ్ళిద్దరూ కాకుండా the house was full of very interesting people. You may not like it. You may you may be annoyed by their behaviour. But all decent అండి. Decent people and
అంటే బాబు గారు ఇప్పుడు చూస్తుంటే ఏమనిపిస్తుంది ఇప్పుడు మీ విషయంలో, అప్పుడు కౌశల్ విషయంలో కౌశల్ ఎట్లా విన్నర్ అయ్యాడో మనం చూసాము.
అదే నేను నేను అంటుందేంటంటే
ఇప్పుడు విన్నర్ని ముందరే డిసైడ్ చేస్తారా? మీకేమనిపిస్తుంది?
హ్మ్.
ఏదైనా కాన్స్ కాన్స్పరసీ ఉండే అవకాశం ఉందా? విన్నర్ ఎట్లా విన్నర్ అవుతాడు ఇందులో? ముందరే డిసైడ్ చేసేసి ఉంటారా?
విన్నరు డిసైడ్ అవ్వటము జరగదండి. It's impossible అండి. స్క్రిప్టింగ్ జరిగే అవకాశమే లేదండి. రెండు గంటలు సినిమా చేయటానికి ఆరు నెలల నుంచి తొమ్మిది నెలలు స్క్రిప్ట్ రాసుకుంటారు కదండీ. మరి పదిహేను, పదహారు మందిని ఇరవై నాలుగు గంటల పాటు ఎలా బిహేవ్ చేయించటము, తొంభై రోజుల పాటు, వంద రోజుల పాటు అన్నది ఇంపాసిబుల్ అండి.
వంద రోజులు తొంభై రోజులు.
ఇంకొకటి ఈ this ah, very stupid comments by this politician, retired politician Dharna Narayana. ఈ ధర్నాలు చేయటం తప్పిస్తే వీళ్ళకేం తెలీదు. అర్థం కూడా కాదు. ఇప్పుడు బిగ్ బాస్ బ్రాతెల్ హౌస్ అన్నాడు. ఎంత బేవకూఫ్ మాటలండి అయి. బ్రాతెల్ హౌసా? ఎవడినేమంటున్నావురా నువ్వు?
ఆ! ఇప్పుడు బిగ్ బాస్ అన్నది పదహారు మంది లోపలుంటారు గదా! ఎక్కడన్నా గోడ చూసారా మీరు? గాజు అద్దాల వెనక జరుగుతున్నది మొదటిది. ఒక్క టాయిలెట్ తప్పించి అంతా ఓపెనే మొదటిది. రెండోది బిగ్ బాస్ అంటే ఏంటనుకుంటున్నారు ఈళ్ళు? లోపల పదహారు మందో, పదిహేను మందో ఉంటే చుట్టూ వంద కెమెరాలుంటాయండి. వంద. వంద కెమెరాలు షిఫ్టుల ప్రకారం ఎనిమిది ఎనిమిది గంటలకి ఒకడు మారుతూ మూడు వందల మంది చూస్తూ ఉంటారు ఇంట్లో. దాంట్లో మీకేం చూపించాలన్నది వేరే విషయం. కానీ మూడు వందల మంది చూస్తూ ఉంటారు. ఈ సైకలాజికల్ ప్రెషర్ కుక్కర్‌లో మనుషుల ప్రవర్తన ఎలా ఉంటుంది అని. నేను తెలుసుకున్నదేంటంటే, ఈ బిగ్ బాస్ ఇంట్లో నాతో పాటు ఉన్నవారు ఉదాహరణకి గీతా మాధురి, ఆవిడ ఆశ్చర్యపోయాను నేను హౌస్‌లో. నేను నిజాయితీగా చెప్తున్నాను. వాళ్ళెవరో నాకు తెలీదు హౌస్‌లోకొచ్చేవారు. నాకు చెప్పారు ముప్పై ఐదు లక్షల మంది ఆవిడకి ఫాలోవర్స్ ఉన్నారు అని. ఆహ్, ఫేస్‌బుక్‌లో అట్లా. అట్లా వీళ్ళందరూ పెద్ద పర్సనాలిటీస్ కదా! పబ్లిక్ ఐలో.
అంటే బాబు గారు, ఇప్పుడు మీ సీజన్లో మీరు మొదట్లో వచ్చారు కాబట్టి ఆ సీజన్లో అలా ఉండేది. అయితే ఇప్పుడు కొంత అశ్లీలంగా ఉంటుంది అనేది చాలా పెద్ద ఎత్తున నిరసన వస్తుంది, వ్యతిరేకత కూడా వస్తుంది.
ఆ!
దానికి కారణం ఇప్పుడు ఈ సీజన్లో సీజన్ నైన్లో రీతు చౌదరి, డెమో పవన్ వీళ్ళ మధ్య జరుగుతున్న కెమిస్ట్రీ, లేకపోతే వాళ్ళ మధ్య బాడీ లాంగ్వేజ్, వాళ్ళ గురించి వేరే వాళ్ళు మాట్లాడుతున్నారు, సంజన లాంటి వాళ్ళు మాట్లాడుతుండడం, అంటే హౌస్లో ఉన్న వాళ్ళే వాళ్ళ విషయంలో మాట్లాడుతున్న తీరు, ఇవన్నీ చూస్తుంటే ఏదో బయటికి చూపించింది లోపల జరుగుతోంది అనే అనుమానాలు కొంత వ్యక్తం అవుతున్నాయి.
నేను నేను ఇదొక్కటి
అలా అవకాశం లేదని చెబుతున్నారు కదా మీరు?
అసలు లోపల అన్నది లేదంటున్నాను గదండీ.
ఓకే ఓకే
అసలు మొత్తం అక్కడ స్టేజ్ మీద నడుస్తా ఉంది.
ఓపెన్.
That's important thing. But నా నా పాయింట్ ఏంటంటే ముప్పై లక్షల మంది ఫాలోవర్స్ ఉన్న గీతా మాధురి గాని, ఇంకా మిగతా వాళ్ళు గాని అందరూ సెలబ్రిటీసే కదా! మా షో మిగతావి ఏమంటున్నారు, మా షోలో సెలబ్రిటీ బిగ్ బాస్ అన్నారు.
అవును
దాంట్లో ఇద్దరో, ముగ్గురో కామనర్స్ అన్నారు.
అవును.
ఓకే. ఈ సెలబ్రిటీసు ముప్పై నలభై లక్షల మంది తమ ఫాలోవర్స్ ఉన్నవాళ్ళు బిగ్ బాస్ బెదిరింపులకి బెదిరారు. టీమ్‌లో ఎవరైనా బెదిరిస్తే బెదిరారు. కౌశల్ ఆర్మీ ఏదో చేస్తుందని మధ్యలో శ్యామల వీళ్ళని తీసుకొచ్చారు కదా వెనక్కి. వాళ్ళు బయట నుంచి ఏం జరుగుతుంది అన్న విషయం చూసి లోపలికొచ్చి చెప్పారు. చెప్పంగానే ఇక్కడ అందరి బిహేవియర్ మారింది. ఆ స్టేజ్‌లోనే నేను ఈ ఇంట్లో నేను ఉండను అన్నాను. కెమెరాకెళ్ళి చెప్పాను. చూపించలేదనుకుంటా. ఎందుకంటే రూల్ బ్రేక్ చేసావు నువ్వు. లోపల ఏం జరుగుతుందో బయట నుంచి చూడాలి.
ఓకే ఓకే కొన్ని బయటికి చూపించరు మీరు అక్కడ చేసిన.
బయట నుంచి చూసిన వాళ్ళు లోపలికి రాకూడదు.
ఓకే. ఓకే. అవును.
వద్దు అని పంపించేసినోళ్ళని హౌస్‌మేట్స్ బయటకు తరిమేసినాక, ప్రజలు కూడా వద్దనుకున్నాక వెళ్ళిపోయిన వాళ్ళని, వాళ్ళందరితో క్యాంపెయినింగ్ చేసుకొనిచ్చి వాళ్ళని లోపల రప్పిస్తివి గదా! So, the spirit of the game is lost. నేను న్యూజిలాండ్‌కి లెక్చర్ ఆహ్, టూర్ మీద వెళ్ళాల్సిన వాడిని క్యాన్సిల్ చేసుకున్నాను. నాకు చెప్పారు. నీకొక యాక్సిడెంట్ క్రియేట్ చేస్తాము. ఆ పదిహేను రోజులు నువ్వు లేనట్టుగా హాస్పిటల్‌లో ఉన్నట్టు చెప్తాము. నువ్వెళ్ళు అన్నారు. నన్ను కన్విన్స్ చేయటానికి రమ్మని షోకి.
ఓకే.
నేను మీ మీకు పదహారో వాడు దొరకకపోతే వస్తాలేవయ్యా పొండి అంటే, మొదటి వ్యక్తి మీరేనండి. మీరు యెస్ అంటే రాసుకుంటాం. చాలా ఆదరంగా చూసారు నన్ను. చాలా వార్మ్‌గా చూసారు. బట్ రూల్స్‌ని కరెక్ట్‌గా అయితే పాటించలేదు అప్పుడు కూడా.
అవును.
నేను 'బిగ్ బాస్' విషయము క్లిప్స్ ఎందుకు చూసానంటే ఆస్ట్రేలియాలో 'బిగ్ బ్రదర్' స్టార్ట్ అయింది.
అవునవును. అక్కడ బిగ్ బ్రదరే, ఇక్కడ బిగ్ బాస్. ఫస్ట్ అక్కడే స్టార్ట్ అయింది.
అవును. సో కరెక్ట్. అబ్రాడ్ అండి. ఫస్ట్ నెదర్‌లాండ్స్‌లో స్టార్ట్ అయింది.
అవును. అవును. అదే
సో, ఆస్ట్రేలియాలో 'బిగ్ బ్రదర్‌ని' నేను కాసేపు చూసి, అసలు ఇక్కడ ఎట్లా జరుగుతుంది అని చూసాను. House is similarly ah, decorated. It is ah, attractive. వాళ్ళకి టాస్క్‌లు అవి ప్రెషర్స్ కూడా సిమిలర్‌గానే ఉన్నాయి. సరే మన ఇండియాది ఎట్లా ఉంది అని కొన్ని క్లిప్స్ చూసాను. చాలా లో స్టాండర్డ్‌గా ఉంది. ఏం జరుగుతుంది అని.
లో స్టాండర్డ్ తెలుగు సీజన్.
ఆ! అనుమానమే లేదండి. ఇక్కడేం హై స్టాండర్డ్ అనను గాని అక్కడైతే లో స్టాండర్డే. ఏంటంటే సెలబ్రిటీస్ కానీ, ఆర్డినరీ పీపుల్ గాని ఒక పర్టిక్యులర్ సిట్యుయేషన్‌లో ఎలా బిహేవ్ చేస్తారు అన్నది is a behavioural lab. మానసిక శాస్త్రంలో, సైకాలజీలో బిహేవియరల్ ల్యాబ్ అంటారు. ఈ బిహేవియరల్ ల్యాబ్ ఎక్స్‌పెరిమెంట్ ఇది. అందరూ చూడటానికి. ఇక్కడ ఏం చేశారంటే, అంటే ఈ సీజన్ అని కాదు. నేను చూసిన క్లిప్స్ బట్టి చెప్తున్నాను. కొంచెం తేడా బింగాగా ఉన్న వాళ్ళని తీసుకొచ్చి దాంట్లో కూర్చోబెట్టి వాళ్ళెట్టా చేస్తారు అని చూస్తున్నారు.
తేడాగాళ్ళు అంటారు ఇక్కడ.
ఆ! తేడా అంటే రకరకాల అర్థాలు కాదు. వంకర టింకరగా సమాజంలో బిహేవ్ చేస్తున్న వాళ్ళని తీసుకొచ్చి ఈ ప్రెషర్ హౌస్‌లో పెడుతున్నారు.
<laughs>
కాదు. సమాజంలో నార్మల్‌గా ఉన్న వాళ్ళని తీసుకొచ్చి కూర్చోబెట్టు. వాళ్ళేం చేస్తున్నారో చూద్దాం. అంటే 'బిగ్ బాస్' షోలో వికృతంగా లేకపోతే జుగుప్సాకరంగా కంటెంట్ మారితే జనాలు చూస్తారేమో అన్న ఉద్దేశంతో చేస్తున్నారా? అదే గనక నిజమైతే వ్యూవర్స్ పైన, వీక్షకుల పైన వాళ్ళకంత చులకన భావం ఉందని మనకు అర్థమవుతుంది. బాంబేలో ఆహ్, ఒకడిని తీసుకొస్తే వాడు అందరి ముందును, అందరి మీదను ఆహ్, యూరిన్ పోసాడంట.
అంటే ఈ మెంటల్ గాళ్ళని తీసుకొచ్చి ఈ ప్రెషర్‌లో వాళ్ళేం చేస్తారంటే ఇంకా మెంటల్ అవుతారు. అది కాదు కదా!
<laughs>
మీ మీరు డీసెంట్ పీపుల్‌ని తీసుకురండి. వాళ్ళు ఎలా లొంగుతారు? ఎలా నెగ్గుతారు? ఈ పర్సనాలిటీ ప్రెషర్స్ ఎలా ఉంటాయి అన్నది చూడటం బావుంటుంది.
జనాన్ని మెంటల్ చేయకపోతే చాలు.
ఆ! <chuckles> But I am telling you అండి. ఆహ్, this irresponsible comment by నేనిప్పుడు ఇండియాలో లేను కాబట్టి, లేకపోతే ఆహ్, ఈ తిరుపతికి వెళ్ళే నాస్తిక మతం అయిన కమ్యూనిజంలో ఉన్న ధర్నా నారాయణ మాట్లాడుతున్నాడు చూడండి విచ్చలవిడిగా. దాని మీద పరువు నష్టం దావా ఎయ్యాలి. Criminal and civil. పదహారు మంది గాజుల గోడల వెనక ఉన్నారు. మీకంతా కనిపిస్తుంది. బహుశా మీ పార్టీ ఆఫీసు తలుపులు మూసుకుంటే ఎవరికేం కనపడదేమో మీరేం చేస్తున్నారో అక్కడ అని. ఇక్కడ మటుకు తెలుస్తుంది. మూడు వందల మందికి తెలుస్తా ఉంటుంది. దీన్ని కొన్ని కోట్ల మంది చూసే అవకాశం ఉంటుంది. ఎవరైనా పిచ్చిగా చేస్తారండి? ఏమన్నా చేసుకుంటే తర్వాత చేసుకుంటారు.
Okay
అప్పుడు చేయరు. ఆ! ఇప్పుడు చాలా బ్యాడ్‌గా మాట్లాడటము ఇది జరుగుతుంది.
okay
బట్ my invitation ఇప్పుడు ఇంకోటండి, సినిమాల విషయం మాట్లాడాం కాబట్టి, ఆ గేమ్‌లో నన్ను ప్రొడ్యూసర్ చేశారండి.
okay
సినిమాకి ప్రొడ్యూసర్ నేను. నేను ప్రొడ్యూసర్‌గా చేసిన సినిమాలో నాకు సూట్‌కేస్ నిండా డబ్బులిచ్చి సినిమా తీయమంటే, నేను ఆడవారికి, మగవారికి సమాన వేతనం ఇచ్చానండి నా సినిమాలో. తర్వాత ఇన్సెంటివ్స్ యాడ్ చేసి, లైట్ బాయ్ దగ్గర నుంచి మా గణేష్ గాడు ఆహ్, లవబుల్ యంగ్ fellow నాతో టచ్‌లో ఉంటాడు.
come common man Ganesh
ఆ! చ lovable fellow.
Vijayawada.
Vijayawada. Yeah! ఇప్పుడు కెనడాలో ఉన్నాడాయన.
Okay.
So, Ganesh light boy అనో, అంబ్రెల్లా మ్యానో ఏదో అయితే తనకెంత జీతమో హీరోకి అంతే జీతం. హీరోయిన్ కూడా అంతే జీతం. తర్వాత ఎవరెవరి రోల్ బట్టి ఇన్సెంటివ్స్ ఏంటి అని మార్చి కొత్త రకంగా చూపించాం. సెక్యులర్‌గా ఎలా ఉండొచ్చు నేర్పించాం. భాష నేర్పించాను. నా దగ్గర ఫ్రెంచ్ నేర్చుకున్నారు. నా దగ్గర చరిత్ర నేర్చుకున్నారు. ఫ్రెంచ్ విప్లవం గురించి చెప్పించుకున్నారు. సైన్స్ నేర్చుకున్నారు. నేను మన దగ్గర గడియారం లేకపోయినా కూడా నీడ బట్టి మనం ఎలా టైం ఎస్టిమేట్ చేయగలమో చూపిచ్చాను.
Jantar మంతర్లాగా.
వీటిల్లో ఎన్ని చూసారో, ఎన్ని చూపిచ్చారో నాకు తెలీదు. బట్ ఇవన్నీ చేశాము. అవకాశం ఉంది. చెయ్యొచ్చు.
అవునులేండి.
నేను I will say Bigg Boss is an extraordinary opportunity. నేను అరవై మూడు రోజులు ఉన్నాను. నేను మొ మొదటి నాలుగు రోజుల్లో బయటకు పంపియలేదు నన్ను. యాభైవ రోజు నుండి ఎప్పటినుంచైతే ఈ నూతన్ ఆహ్, నూతన్ నాయుడు, శ్యామల వీళ్ళని వెనక్కి తీసుకొచ్చారో I didn't feel like staying.
నూతన్ నాయుడు. అవును.
Because rule break అయింది. నేను తనీష్‌తో అన్నాను. ఈ గేమ్ మనం ఆడటానికి ఇలా అవసరం లేదు, ఎళ్ళిపోదాము అన్నాను. కెమెరాకి చెప్పాను ఆ విషయం. But also some people behave very oddly. Tanish వయసు ఎంతుంటది? ఇరవై ఆరో, ఇరవై ఏడో, ఇరవై ఎనిమిదో ఉంటాయి. అట్లా ఉంటాయి. ఆ రేంజ్‌లో ఉంటాయి ఆయనకి.
ఓకే.
ఈ టీవీ నైన్‌లో పనిచేసి రిపోర్టర్‌గా వచ్చింది ఒకావిడ. దీప్తి నల్లమోతు.
దీప్తి, దీప్తి అవును.
ఈయన ఆమెని తల్లి అంటము, ఆమె ఈయనని చూసి నిన్ను చూస్తే నా కొడుకు గుర్తుకొస్తున్నాడంటము. ఇదంతా మెంటల్ సిట్యుయేషన్ గదా! ఇప్పుడు ముప్పై, ముప్పై రెండేళ్ళ ఆమె ఇరవై ఏడేళ్ళ ఏళ్ళ అబ్బాయిని నిన్ను చూస్తే నా కొడుకు పన్నెండేళ్ళ నా కొడుకు గుర్తుకొస్తున్నాడు అంటము.
ఇందాక అన్నారు కదా మీరు.
మెంటల్ పనులే ఇవి. ఇట్లాంటివి నడుస్తాయి. లవ్ అఫైర్‌లు నడుస్తాయి. గేమ్స్ ఆడతారు. తొండి జరుగుతది. రాత్రి ఆకలేసినప్పుడు దొంగతనంగా ఫుడ్ తీసుకెళ్ళి తింటారు. పెద్దవాళ్లతో చిన్న పిల్లల ఆటలాడిచ్చి, చిన్న పిల్లల ఆటల్లో ఉండే రూల్స్‌ని ఉల్టా చేసి వీళ్ళ బిహేవియర్ ఏంటి చూస్తున్నారు. అట్‌లీస్ట్ మేమున్నప్పుడు జరిగిందది.
ఓకే.
చెరుకు రసం, చెరుకు రసం మీరు తీయాలి.
రైట్.
చెరుకు బండిలో మీరు చెరుకు పెట్టి రసం తీయాలి. బాటిల్స్‌లో పట్టాలి. ఆ బాటిల్స్ మీరు ఎవరి దగ్గర నుంచైనా దాడి చేసి దొంగతనం చేయొచ్చు. తర్వాత లేబుల్స్ చింపేయొచ్చు వేరే వాళ్ళవి. ఈ గేమ్‌ని ఎవరైతే కండక్ట్ చేస్తున్నారో కండక్ట్ చేసే మా గేమ్‌లో భానుశ్రీ అన్నమాట. ఆవిడకి మీరు లంచం ఇవ్వచ్చు. ఎవరు ఎన్ని బాటిల్స్ చేస్తారో దాన్ని బట్టి ప్రైజ్ ఇస్తాము. ఓరి నీ పని ఇట్లా ఉందా అని ఆ బాటిల్ తీసుకుపోయి నేను బాత్రూమ్‌లో నీళ్ళు నింపి తీసుకొచ్చా. చెరుకు రసం కాదు. జనాలకి తెలియలేదు. నేను చెప్పేదాకా నానికి తెలియలేదు.
అంటే బాబు గారు ఇప్పుడు కొంత అనుమానాలు ఉన్నది ఏంటంటే, ఇప్పుడు బిగ్ బాసే కొంతమందిని వాళ్ళే డ్రైవ్ చేస్తారు, వాళ్ళే ముందరికి తీసుకెళ్తారు అనేది. ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతము హాట్ ఫేవరెట్ తనూజ, తనూజ బాగా బిగ్ బాస్కి బాగా ఇష్టము అనేది కొంత ప్రచారం జరుగుతుంది. బిగ్ బాస్ చూస్తున్న వాళ్ళు కూడా అలా అనుకుంటున్నారు. అంటే వీళ్ళని సెలెక్ట్ చేసుకుని వాళ్ళని ముందరికి డ్రైవ్ చేసేటట్టు బిగ్ బాస్ చేసే అవకాశం ఏదైనా ఉంటుందా అక్కడ?
రెండు అవకాశాలుంటాయండి. ఒకటేమో ఇప్పుడు బిగ్ బాస్ అంటే ఒక మనిషి కాదు గదా! అదొక టీమ్.
అవును.
ఇప్పుడు సైకాలజిస్ట్‌లుంటారు, గేమ్ ఆర్గనైజర్స్ ఉంటారు, డైరెక్టర్‌లుంటారు.
రేటింగ్ ఎవరిని చూస్తుంటే రేటింగ్ ఎక్కువ వస్తుంది, ఎవరిని చూస్తే పబ్లిక్ ఎక్కువ రిసీవ్ చేసుకుంటున్నారు అనే దాని ప్రకారం ముందరకు తీసుకెళ్తారు.
ఆ!
అలాగే బిగ్ బాస్ డిసైడ్ చేస్తున్నాడా?
ఎడిటింగ్ అన్నది ఎడిటింగ్ అన్నది వాళ్ళు చేయగలరు. ఎవరిని హైలైట్ చేయాలో వాళ్ళు చేయగలరు.
అదే అంటున్నాను నేను.
రెండోది ఓటింగ్. ఓటింగ్. ఓటింగ్ విషయము ఆశ్చర్యంగా ఉందంటారు. ఏమో మనకు తెలీదు.
అంటే కొన్ని సందర్భాల్లో ఓటింగ్ కూడా పనిచేయట్లేదు.
ట్రాన్స్‌పరెన్సీ ఉండాలి గదా!
ఓటింగ్ కూడా పనిచేయకుండా లోపల ఉన్న వాళ్ళే డిసైడ్ చేసి వాళ్ళని సేవ్ చేస్తున్న పరిస్థితులు కూడా వస్తున్నాయి కదా అక్కడ.
దానికి ఫ్యాక్ట్స్ ఉంటేనే మనం చెప్పొచ్చండి. నేనేం నిరూపించానంటే, it's very funny. ఏడేళ్ల క్రితం ఆయన సాడే సాతి ఈ వచ్చే వారంతో ఫినిష్ అవుతది. ఏడేళ్ల క్రితం మెల్బోర్న్‌లో కౌశల్ నాతో డిబేట్ పెట్టించుకున్నాడు. ఆయన కోరి పెట్టించుకున్నాడు, నేను లెక్చర్ టూర్‌కొస్తే.
అవును,
ఆ డిబేట్‌లో అతను చేసిన పనులేంటి? అతను ఏ ఏ ఫోను ఆహ్, సారీ ఫోన్ కాదు. ఏ ఏ ఐపీ అడ్రెస్ నుంచి కౌశల్ ఆర్మీ ఎప్పుడు స్టార్ట్ చేశాడు? గేమ్‌లోకి రాకముందే ఎట్లా స్టార్ట్ చేశారు? అది చేసింది స్పాంటేనియస్ కాదు. ఎవడో చెప్తే చేయలేదు.
చాలా గొడవ కూడా జరిగింది కదా బాగా, హైదరాబాద్లో కూడా చాలా గొడవలు అయ్యాయి దాని మీద.
అది నేను నిరూపించిన నేను మూడో తారీఖో, నాలుగో తారీఖో డిసెంబర్ అండి రెండు వేల పద్దెనిమిది. సంక్రాంతి టైంకి అది ఆహ్, it was broadcast అండి. ఆయన కోరుకున్నది నేను నో అంటే లేదు లేదు Babu Gogineni నేను ఓడిస్తాను అంటే మూడు వందల మందో, రెండు వందల యాభై మందో ఉన్న హాల్‌లో నాకు సపోర్ట్ చేసేవాళ్ళు ఇద్దరో, ముగ్గురో ఉండుంటారు అంతే. వాళ్ళందరూ టీవీలో చూసారు. ఇతను చాలా గొప్పోడు అనుకున్నారు. ఈ వాస్తవాలు చూపించినాక ఇది బ్రాడ్‌కాస్ట్ అయిన పదిహేను రోజుల్లో కౌశల్ ఆర్మీ చచ్చిపోయింది.
అవును అవును,
ఎట్లా చచ్చిపోయింది? ఎందుకు చచ్చిపోయింది? ఎందుకు చచ్చిపోయిందంటే ఇది నిజమని తెలిసినవాడు ఎ నిజము తెలిసిన వాడు అబద్ధాన్ని సపోర్ట్ చేయడండి.
రియల్ ఫేస్ బయటపడింది, రియల్ ఫేస్ బయటపడింది.
వంద వంద డాలర్లకి ఎన్ని వేల ఈమెయిల్స్ సృష్టించబడతాయో, ఎక్కడ సృష్టించారో, అమీర్పేటలో ఏ అడ్రస్ నుంచి వచ్చిందో నేను పేర్లు హింట్‌గా ఇస్తూ వివరాలు ఇచ్చాను. ఐపీ అడ్రస్‌లు చూపించాను.
అంటే ఈ ఓటింగ్ కూడా ఫ్రాడే జరుగుతుంది అనేది స్కోప్ ఉంది, ఓటింగ్ కూడా ఫ్రాడ్ జరుగుతుంది.
ఇప్పుడు మన ఎలక్షన్ కమిషన్ చేతిలో పెట్టినా న్యాయం జరగదు. ఆ! జ్ఞానేష్ కుమార్‌కి కూడా న్యాయం చేసే ఉద్దేశం లేదు. So we can't help it. But surely
Election కమిషన్లోనే ఇలా జరుగుతున్నాయి, ఆరోపణలు వస్తున్నాయి. బిగ్ బాస్ ఓటింగ్ ఎంత అనేది మీ అనుమానం.
ఆరోపణ ఏంటండి? ఎలక్షన్ కమిషనర్ జ్ఞానేషే చేస్తున్నాడు చాలా తెలుస్తానే ఉంది. సో నేనేమంటున్నా అంటే ఒక న్యూట్రల్ బాడీ టెస్ట్ చేయాలి. చేసే అవకాశం లేకుండా ఉంది పరిస్థితి. ఓట్లు వచ్చినాయంటే వచ్చినాయి అనుకుంటున్నారు. ఇంట్రెస్ట్ చూపియట్లేదు.
ఓకే ఓకే.
అది that's what I.